Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మా నెల్లూరు జిల్లాలో అకాల వర్షాల కారణంగా వరిగడ్డి కట్టలు అన్నీ తడిసిపోయాయి. అదేవిధంగా కొన్ని చోట్ల ధాన్యం కూడా తడిసిపోయి రైతుల్ని చాలా ఇబ్బందికరంగా కలిగించింది ఈ వర్షం. ప్రకృతి పరవశించినప్పుడు దాన్ని మనం ఏం చేయలేం కదా, దాని విధంగానే మనం పోవాలి. అయితే మా వరి పొలంలో వరిగడ్డి కట్టలు అన్నీ తడిచిపోయాయి. ముందుగానే వర్షం పడుతుందంటే లోడుకి వెళ్ళాం. అక్కడ లోడు తొక్కిన తర్వాత పైకి ఎక్కాము డొంక మీదకి, మబ్బు లేచి ఉండింది. వెంటనే వర్షం కుమ్మరిచ్చి పోసేసింది. ఇంచుమించు 2 గంటల సేపు వర్షం అనేది బాగా కురిసింది. కానీ 2 ట్రాక్టర్ల లోడ్లు ఒకటి వెనక ఒకటి ముందు అనేది వస్తూ ఉంటాయి. వర్షం బాగా పడిన వల్ల మోపుల్లో పైన తడిచిన వల్ల ఒక 10-15 మోపులు కూడా ఒక చోట పడిపోయాయి. అయినా ఏం ఇబ్బంది లేదు, కొరవ లోడు మనం ఇప్పుడు వర్షానికి ఆపలేము కాబట్టి మనం పదాం పండి అని చెప్పి 2 బళ్ళు కదిలిచ్చేసాము. మళ్ళీ ఇంటికాడ అన్లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పొయ్యి అనేది 15 మోపులు వేసుకోవచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఒక 2-3 గంటల సేపు రోడ్డు మీద చెమ్మంతా ఆరనిచ్చి ఇంటికాడ అనేది ట్రాక్టర్ని పెట్టాము. ముందుగానే నాన్నకు కాల్ చేశాను కాబట్టి ఇక్కడ ఉన్న మనుషుల చేత గెడ్డం పైన నల్లపట్ట అనేది ఏం చేశాడు. వర్షం దాని మీద పడినా కూడా నీళ్లు పక్క అనేది కారిపోయినాయి. నేల బాగా ఆరిన తర్వాత నిన్న వర్షానికి వరిగడ్డి కట్టలు అనేది బాగా తడిచాయి కాబట్టి గెడ్డం పైన కట్టలు వేయకూడదు. ఎందుకంటే గెడ్డం పైన వేసిన వల్ల వర్షానికి మోపులు తడిచుంటాయి కాబట్టి పాచిపోతుంది. మా ఒంగోలు జాతి ఆవుల ఆవరణంలో ట్రాక్టర్ తీసుకువచ్చి మోపులు ఇప్పి లిఫ్ట్ పైప్ బిగించి ఐడాలిక్ అనేది లేపాము. ఈ విధంగా ఐడాలిక్ లేపిన తర్వాత కట్టలు అనేది ఆటోమేటిక్గా ఒకటి బై ఒకటి పడిపోతాయి అన్నీ. ఇందులో మీరు గమనించినట్లయితే మోపులు కూడా నీళ్లు దిగి కొంచెం వర్షానికి తడిచుండాయి. లూజుగిడ్డ అయితే లోపల నీళ్లు దిగుతాయి. ఇవి రోల్స్ కాబట్టి పైనే పొర అనేది తడుస్తుంది కానీ లోపలికనేది నీళ్లు దిగవు. అయినా 2-3 రోజులు బాగా ఆరనిస్తే ఈ వరిగడ్డి కట్టలు అనేది మళ్ళీ వామి మీదకి చేర్చుకోవచ్చు. ఈ విధంగా లిఫ్ట్ ఎత్తిన పడనప్పుడు కర్రతో సపోర్ట్ చేసి మనం నెట్టినట్టయితే లిఫ్ట్ లేపినప్పుడు ఒక్కోటి ఒక్కోటి పడిపోతూ ఉంటాయి. ఏమైనా పడనప్పుడు మనం పైకెక్కి 7-8 మోపులు 10 మోపులు ఉంటాయి. కింద వరుస యాంగిలేర్లు పట్టేస్తాయి కాబట్టి అవి అనేది ఈ విధంగా అన్నీ తోసేసుకోవాలి.
మోపులన్నీ తోసిన తర్వాత ట్రాక్టర్ ట్రాలీ ఈ విధంగా డోర్లు అనేది పక్కన కట్టుకొని లోడు తొక్కుంటే ఎక్కువ మోపులు అనేది పడుతుంటాయి. ఈ విధంగా ఈ మోపులన్నీ ఒక 2-3 రోజులు బాగా ఆరనిచ్చాము. పై మోపులు ఆరిన తర్వాత అన్ని పక్కకు దోసాము. కింద మోపులు కూడా బాగా ఆరిపోయాయి. ఇప్పుడు వామి మనం చక్కగా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఈ 7 మంది మనుషుల సహాయంతో మోపులు తడిచిన 2-3 రోజులు ఆరబెట్టి వామ్ పైకి అనేది చేర్చాము. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.